పసిడి కాంతిలో మేరు అనే విద్యావంతమైన ఎలుక ఆలోచనాత్మకంగా ప్రకాశించే ఓక్ విత్తనాన్ని కనుగొంది. మృదువుగా ఆ ఓక్ విత్తనాన్ని నేలలో పాతిపెడుతున్నారు. శాంతమైన అడవి పసిడి కాంతితో అనురాగమై ఉంది. ఆ ఓక్ విత్తనము మొక్కగా పెరుగుతుంది. దాని దంతంతో ముఖం ఏర్పడుతుంది. మేరు ఆశ్చర్యంగా చూస్తుంది. ఆ ముఖం తామసికంగా పాడుతుంది. జంతువులు ఆకర్షితులై దగ్గరగా వస్తున్నారు. రాత్రి మేరు చెట్టు పక్క చందమామ కాంతిలో నిశ్శబ్దంగా నిద్రపోతుంది. ఎలుకలు, కొందరు జంతువులు చెట్టు చుట్టుముట్టినట్లుగానే తిరుగుతున్నారు. పక్షులు ఆ పాటతో ఆకర్షితులై పసిడి వెలుగులో ఊగిపోతున్నాయి. మేరు ఆ జంతువులను వెలసిపోతున్న దృశ్యం చూస్తూ భయపడుతుంది. ఆమె కొత్త పూర్వీకులను కలుస్తుంది. మేరు ఆ సంకేత భాషను శ్రద్ధగా అభ్యసిస్తోంది. ఒక వైస్పీకర్ చెట్టును తాకి కాలంలో రంధ్రాలు తెరవడం తెలుసుకుంటుంది. మేరు ఆ వైస్పీకర్తో మాటలు చెప్పుకుంటుంది. దాని శరీరంపై గిన్నెలా మెరుస్తున్న కాంతులు కాలరంధ్రమిస్తూ ఆమె తల్లి గుర్తుకు వస్తుంది. పాడుతున్న చెట్టు ముఖం వక్రమై శిథిలమై కాంతితో ప్రకాశిస్తుంది. సాయంత్రం మెరు ధైర్యంగా చెట్టుతో ఎదుర్కొంటుంది. ఆమె చెట్టు తొడుగును రెక్కలతో తవ్వుతుంది. సమపాళ్ళు పూసుకోవడం మొదలవుతుంది. చెట్టు అరుస్తూ లోపల సంగ్రామం జరుగుతుంది. కాలరంధ్రాలు ఆ భయం ఆకర్షిస్తుంది. జంతువులు పసిడి కాంతితో విసిరే ధూళిగా మారిపోతుంది. ఉదయాన్నే మేరు ఒంటరిగా చెట్టు మిగులును పరిశీలిస్తుంది. ఆశతో పాటు ఒంటరిగా ఉంటుంది.